ఆపద కాలంలోనూ బీఆర్ఎస్ నాయకులు రాజకీయాలు చేస్తున్నారని ప్రభుత్వ విప్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలోని బుగ్గారం మండల కేంద్రంలో 20 లక్షల వ్యయంతో నిర్మించిన ఎరువుల గోదాంను స్థానిక నాయకులు, రైతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ వరదలతో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. రైతులకు సకాలంలో ఎరువులు అందిస్తామన్నారు.
మొన్నటి వరకు నేనే రాజు నేనే మంత్రి ఉన్నటువంటి ఈశ్వరుడు కానీ మాట్లాడుతాడు. ఏమన్నంటే అదేదో ఖమ్మంలో రాళ్ళు విసిరేసిండ్రు, మా మీద దాడి చేసిండ్రు. మేము 8 నెలల లోపట ఏ గ్రామంలో కానీ, ఏ మండలం కానీ, ఏ నియోజకవర్గంలో కానీ, టీఆర్ఎస్ కానీ ఏ పార్టీలను కానీ ఇబ్బంది పెట్టినట్టు దాఖలాలు ఉంటే మేము దేనికంటే దాన్ని ఒప్పుకుంటాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టలే. వాళ్ళ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ మీద వాళ్ళే దాడి చేసుకుంటారు. ఒక విధంగా ఊర్లు కొట్టుకపోయి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులలో ఉంటే ఆ ఇబ్బందులకు ప్రధాన ప్రతిపక్షంగా సూచనలు అభిప్రాయం చెప్పాల్సింది పోయి అది కూడా రాజకీయం చేసే దుస్థితికి దిగజారిపోయింది ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. సరే, ఏదేమైనా కూడా ప్రజలకు అందరికీ తెలుసు. మాకు కూడా ప్రజలు ఓట్లేసి గెలిపించిన లోపల మాకు ఒక భయం ఏముంటుందంటే ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయాలని భయం ఉంటుంది తప్ప నువ్వు మా పార్టీలకు రా, నీకు కండువ కప్పుతా, మా పార్టీ ఉంటే నీకు పథకం ఇస్తాము, నా పార్టీ ఉంటే స్కీమ్ ఇస్తాము, నా పార్టీ ఉంటే ఆలోచన మాకు లేనే లేదు.